ఒక అడవిలో ఒక గాడిద ఉండేది. అది ఎప్పుడు ఒంటరిగా బాధగా అడవి మొత్తం తిరుగుతూ ఉండేది. అయితే ఒకరోజు దాన్ని ఒక నక్క చూసింది. చూసి ఏమైంది, అంత బాధగా కనిపిస్తున్నావు అని అడిగింది. అప్పుడు గాడిద, నాకు ఎవరూ స్నేహితులు లేరు, నాకు ఒంటరిగా బాధగా అనిపిస్తుంది, అందుకే ఇలా ఉన్నాను అని చెప్పింది. అప్పుడు నక్క, నువ్వేం బాధపడకు, ఈ రోజు నుంచి నీకు నేను మంచి స్నేహితురాలుగా ఉంటాను అని చెప్పింది. ఆ రోజు నుంచి నక్క ఇంకా గాడిద చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉన్నాయి రెండు. అయితే ఒకరోజు అవి అడవి మొత్తం తిరుగుతూ అలా అడవి బయట ఉన్న ఒక ఊర్లోకి వెళ్ళాయి. అవి ఊర్లో ఉన్న ఒక పండ్ల తోటను చూసి చాలా ఆకలిగా ఉంది, మనల్ని ఎవరు చూడకుండా మెల్లగా శబ్దం రాకుండా ఈ పండ్లను తినేసి వద్దాం అని అనుకున్నాయి రెండు. అనుకున్న విధంగానే అవి మంచిగా తిన్నాయి. కొంచెం సేపు అయిన తర్వాత గాడిద, ఇప్పుడు చాలా హాయిగా ఉంది, నాకు ఒక పాట పాడాలని ఉంది అని అంది. అప్పుడు నక్క, ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? ఇక్కడ తోట యజమాని ఉన్నాడు. నువ్వు కానీ పాట పాడితే అతను వింటే మనల్ని చితకబాదుతాడు అని చెప్పింది. నువ్వు నా గొంతు ఎలా ఉంటుందో అని భయపడుతున్నావేమో, నేను చాలా బాగా పాడుతాను, ఒక్కసారి నా పాట వింటే నువ్వు నాకు మంచి బహుమతి కూడా ఇస్తావు అని అంది గాడిద. గాడిద ఎంత చెప్పినా వినడం లేదు అని చెప్పి నక్క పక్కకు వెళ్ళి దాక్కుంది. అప్పుడు గాడిద గట్టిగా ఒక 3-4 సార్లు అరిసింది. గాడిద సౌండ్ విన్నాక రైతులు వచ్చి గాడిదను చితకబాదారు పెద్ద కర్రలు తీసుకొని. పాపం గాడిద ఇంకా దెబ్బలు తిన్నాక నొప్పితో ఒక చెట్టు కింద కూర్చొని ఉంది. అప్పుడు నక్క వచ్చి ఎలా ఉంది రైతులు ఇచ్చిన బహుమతి అని అడిగింది. అప్పుడు గాడిద, నీ మాట విననందుకు నన్ను క్షమించు అని అంది. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, జాగ్రత్త మరియు వివేకం సమస్యలను నివారించగలదు. నక్క అప్రమత్తంగా ఉండడం వల్ల సమస్య నుంచి బయటపడింది. గాడిద ఆలోచించకుండా వ్యవహరించడం వల్ల సమస్యకు గురైంది.